ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు అనేక బృందములను తూర్పు దేశము యొక్క వాజ్మయ శైలిలో అమర్చబడిన చిత్రపటములతో నిండిన ఒక ప్రేమ కవిత్వముగా పరమగీతము ఉంటున్నది. చరిత్ర రీతిగా చూచినట్లయితే సొలొమోను రాజునకును ఒక కాపరి సంతతికి చెందిన కన్యకను మధ్యగల ప్రేమను, వివాహమును చిత్రించే ఒక గ్రంథముగాను, మరి ఒక రీతిగా చూస్తే ఇశ్రాయేలు దేవుని యొక్క పవిత్రమైన పెండ్లి కుమార్తెగాను, సంఘము యేసుక్రీస్తు యొక్క పెండ్లి కుమార్తెగాను చిత్రించే ఒక గ్రంథముగా దీనిని పరిగణించవచ్చును. మానవుని ఆత్మీయ జీవితము యొక్క గొప్ప సమృద్ధి దేవునికిని మానవునికిని, అనగా క్రీస్తుకును మానవ ఆత్మకును మధ్యనున్న ప్రేమగల సంబంధమే. అనేక సాక్షులతో నిండిన ఒక నాటకమును యొక్క శైలిలో ఈ గ్రంథమున్నది. సొలొమోను రాజు నాయకుడు, షులమితు నాయకురాలు, యెరూషలేము కుమార్తెలు, పాటల బృందము, వీరే దీని యొక్క ఈ కథా పాత్రలు. హెబ్రీ, గ్రీకు భాషలలోనున్న గ్రంథముల పేర్లు పాటల యొక్క పాటలు అనగా పరమగీతములు అనునదే. సొలొమోను రచించిన వెయ్యిన్ని ఐదు పాటలను గూర్చి మొదటి రాజులు నాలుగు ముప్పై రెండులో చెప్పబడి ఉన్నది. వాటిలో ఎంతో శ్రేష్టమైన పాట అనుభావము ఇచ్చుటి ఇచ్చుటచే పరమగీతము అను పేరు అర్థముతో నిండనిదిగా నున్నది. ముప్పది సంవత్సరములకు లోబడిన వారు చదువుటకు ధర్మశాస్త్రోపదేశకులు పెద్దలు దీనిని అనుమతించలేదు. గ్రంథకర్త సొలొమోను. కాలము సొలొమోను పరిపాలన కాలము యొక్క ప్రారంభము అనగా దాదాపు తొమ్మిది వందల అరవై ఐదులో రాయబడినదని ఊహించవచ్చును. ముఖ్యమైన మాట ప్రేమ. ముఖ్య వచనములు ఏడవ అధ్యాయము పదకొండవ వచనము, ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. నేను నా ప్రియుని దానను, అతడు నాయందు ఆశాబద్ధుడు. ఏడవ అధ్యాయము పదకొండవ వచనము. అగాధ సముద్ర జలముల ప్రేమను ఆర్పజాలదు, నది ప్రవాహములు దాని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారముతో అతడు త్రోసివేయబడును. ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. ముఖ్యమైన అధ్యాయములు. గ్రంథమంతయు కవిత్వముతో నిండియున్నందున ఏదైనా ఒక అధ్యాయమునకు శ్రేష్టత నిచ్చుటకు వీలు ఎనిమిదవ అధ్యాయములు కుటుంబ ప్రేమను ఎంతో చక్కగా బోధించుచున్నవి. గ్రంథ విభాగ విభాగములు. ఈ గ్రంథమునకు మూడు ముఖ్యమైన భాగములున్నవని చెప్పగలము. మొదటి భాగము ప్రేమ ప్రారంభము. మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి మూడవ అధ్యాయము ఐదు వచనముల వరకు. మొదటిది పెండ్లి కుమార్తె యొక్క ప్రేమ కాంక్ష, మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి ఎనిమిది వచనముల వరకు. రెండు, ఒకరికొకరు తమ ప్రేమను బయలుపరుచుట, మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి రెండవ అధ్యాయము ఏడవ వచనము వరకు. మూడవది రాజు పెండ్లి కుమార్తె ఇంటిలో, రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము పదిహేడవ వచనం వరకు. నాలుగవది పెండ్లి కుమార్తె యొక్క ఎడబాటు కల, మూడవ అధ్యాయము మొదటి వచనము నుండి ఐదు వచనముల వరకు. రెండవ భాగము ప్రేమ వివాహములో సఫలమయ్యెను, మూడవ అధ్యాయము ఆరో వచనము నుండి ఐదవ అధ్యాయం మొదటి వచనము వరకు. మొదటిది వివాహ ఊరేగింపు, మూడవ అధ్యాయము ఆరో వచనము నుండి పదకొండు వచనముల వరకు. రెండవది పెండ్లి కుమార్తె యొక్క విశేషమైన అందము, నాలుగవ అధ్యాయము మొదటి వచనము నుండి పదకొ పదహైదు వచనముల వరకు. మూడవది వివాహము యొక్క ఆనందము, నాలుగవ అధ్యాయము పదహారవ వచనము నుండి ఐదవ అధ్యాయము మొదటి వచనము వరకు. మూడవ భాగము ప్రేమాభివృద్ధి, ఐదవ అధ్యాయము రెండవ వచనము నుండి ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచనముల వరకు. మొదటిది పెండ్లి కుమార్తె యొక్క రెండవ ఎడబాటు కల, ఐదవ అధ్యాయము రెండవ వచనము నుండి ఏడవ వచనము వరకు. రెండవది పెండ్లి కుమారుని విశేషమైన ఆనందము, ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి ఆరవ అధ్యాయము మూడవ వచనము వరకు. మూడవది పెండ్లి కుమార్తె యొక్క ఆనందమును పొగడబడుట, ఆరవ అధ్యాయము నాలుగవ వచనము నుండి ఏడవ అధ్యాయము పది వచనముల వరకు. నాలుగవది తన ఇంటికి వెళ్ళుటకు పెండ్లి కుమార్తె వాంఛ, ఏడవ అధ్యాయము పదకొండవ వచనము నుండి ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము వరకు. ఐదవది ప్రయాణమై ఇంటిని చేరుకొనుట, ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము నుండి పద్నాలుగు వచనముల వరకు. కొన్ని ముఖ్య వివరములు. పరిశుద్ధ గ్రంథము యొక్క పరమగీతములు ఇరవై రెండవ గ్రంథము, అధ్యాయములు ఎనిమిది, వచనములు నూట పదిహేడు. ప్రశ్నలు పదమూడు, ఆజ్ఞలు పద్నాలుగు, ప్రవచనములు లేవు. దేవుని యొద్ద నుండి విశేష వర్తమానములు లేవు. May God bless you. దేవుడు మిమ్మును ఆశీర్వాదించునుగాక.